బయట పడుకున్న సింధూర దగ్గరికి చంచలమ్మ వాళ్ళు వచ్చి చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నా చేతులతో సింధూరను కొట్టాను అని చెప్పేసి బాధపడుతూ తలుచుకుని చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలా ఫీల్ అవుతూ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది సింధూర విషయంలో చంచలమ్మ. నన్ను క్షమించు సింధూర అని మనసులో అనుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంటి అయితే వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ సింధూర గురించి బాధపడుతూ ఉంటాడు. ఇక చంటితో సైగ చేస్తూ ఉంటుంది. సింధూరాన్ని జాగ్రత్తగా చూసుకో, మేము వెళ్తాము అని చెప్పేసి అయితే సైగ చేస్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పేసి చంటి అంటూ ఉంటాడు. ఇక చంటి పడుకొని లేవగానే తల పట్టేసినట్లుగా అనిపించి తలనొప్పికి తల ఎలా అనుకుంటూ ఉంటాడు. బాబోయ్ అని చెప్పేసి తల పట్టుకొని సింధూర వైపు అయితే చూస్తూ ఉంటాడు. అక్కడ సింధూర కనిపించిపోయేసరికి ఒక్కసారిగా కంగారు పడి చంటి అయితే వెతుకుతూ ఉంటాడు. అలా సింధూర సింధూర అమ్మాయి గారు ఎక్కడ అని అయితే మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఏంటి చంటి ఏమైంది అని అని క్యాస్వా వీళ్ళు వచ్చేసరికి సింధూర అమ్మాయి గారు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు, మొత్తం వెతికాను ఎక్కడా కనిపించలేదు అని చెప్పేసి చంటి అనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవును అమ్మ, మొత్తం వెతికాను, నాకు సింధూర ఎక్కడా కనిపించలేదు, తెల్లవారి నుంచి వెతుకుతూనే ఉన్నాను అని అనేసరికి అక్కడ ఏదో లెటర్ ఉంది అని చెప్పేసి నివేద అంటూ ఉంటుంది. ఇక సింధూర అయితే ఏదో లెటర్ రాసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చంటి అయితే అది చూసి షాక్ అవుతూ ఉంటాడు. నిజమే, సింధూర నిజంగా ఇంట్లో వదిలి వెళ్ళిపోయిందా అని చెప్పేసి అయితే అందరూ చూసి షాక్ అవుతూ ఉంటారు.